కర్కాటక రాశి. ఈ రాశి వారికి ఈరోజు ఆర్థికంగా కొంత ఇబ్బంది కలగవచ్చును. పనులు ముందుకు సాగుతాయి. మిత్రుల ద్వారా సహకారం తగ్గుతుంది. కుటుంబ సభ్యుల సహకారము మీకు లభిస్తూ ఉంటుంది. సమయస్ఫూర్తిగా వ్యవహరించి నిర్ణయాలు తీసుకోండి. అవి మీకు మంచి చేస్తాయి, లాభాలు ఇస్తాయి, మంచి భవిష్యత్తును ఏర్పాటు చేస్తాయి. ఉద్యోగ ప్రయత్నం కొంత ముందుకు సాగి నిరుద్యోగులకు ఆనందం కలుగుతూ ఉంటుంది. వ్యాపారస్తులకు మధ్యమ స్థాయి లాభాలు ఉన్నాయి. వివాహానికి, సంతానానికి ప్రయత్నం చేస్తున్న వారికి కొంత అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా కర్కాటక రాశి వారు ఈరోజు నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం లేదా నవగ్రహాలకు ప్రదక్షిణాలు చేయండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. సింహరాశి. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. దీర్ఘకాలికంగా పరిష్కారం కావాల్సినటువంటి సమస్యలు మరింత వాయిదా పడే అవకాశం ఉన్నది. తొందరపడకుండా నెమ్మదిగా మిత్రులతోని లేదా మీ యొక్క పార్ట్నర్సు భాగస్వాములతోని మాట్లాడండి. ఈరోజు మానసిక ఆందోళన చెందకుండా మీరు ప్రశాంతంగా ఉండండి. కొన్ని పనుల్లోపట కలిసి వస్తుంది. ఉద్యోగస్తులకు కొంత ఒత్తిడి పెరిగే అవకాశం ఉన్నది. కుటుంబ పరంగా శుభ కార్యక్రమాల లోపట పాల్గొంటారు. మిత్రుల యొక్క ఆదరణ, అభిమానము మీకు లభిస్తూ ఉంటుంది. ముఖ్యంగా సింహరాశి వారు ఈరోజు నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం మరింత శుభయోగాన్ని కలుగజేస్తూ ఉంటుంది. కన్యారాశి. ఈ రాశి వారికి ఈరోజు ఖర్చులు పెరిగే అవకాశం ఉన్నది. నూతన వస్తువులు కానీ లేదా నూతన వాహనాలు కానీ మీ ప్రయత్నాలు ముందుకు సాగుతాయి. అవి కొనేటందుకు మీకు ఆలోచన కలిగి అమలు చేస్తారు. ముఖ్యంగా బంధువర్గం నుండి ఒక శుభవార్తను వింటారు. రావలసినటువంటి ధనం కొంత మొత్తము చేతికి వస్తుంది. దైవ కార్యక్రమాల్లోపట పాల్గొంటారు. ఉద్యోగస్తులకు తోటివారి సహకారము కొంత లభిస్తూ ఉంటుంది. నిరుద్యోగ ప్రయత్నాలు, ఉద్యోగ ప్రయత్నాలు ముందుకెళ్ళి నిరుద్యోగులకు కొంత ఆనందాన్ని కలగజేస్తాయి. కన్యారాశి వారు ఈరోజు మీ యొక్క కులదేవతకు లేదా అయ్యప్ప స్వామికి నమస్కరించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.